జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో ఏకవింశతి మహాదోషములకు సంబంధించి, అంటే మొత్తము ఒక సుముహూర్తం పెట్టాలి అంటే 21 మహాదోషాలు మనము చూడాలి కదా. సో ఆ 21 మహాదోషాలే ఏకవింశతి మహాదోషాలు. సో దానికి సంబంధించి ఒక్కొక్క పాయింట్ నేర్చుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు వచ్చేసి ఈ ఏకవింశతి మహాదోషములలో వారజనిత దుర్ముహూర్తము, అలాగే తిథి గండాంత దోషము, మరియు నక్షత్ర గండాంత దోషము, మరియు లగ్న గండాంత దోషము అనే ఈ 4 విషయాల గురించి నేర్చుకుందాం. ఇది చాలా చిన్న టాపిక్కే. అయితే గండాంతము అంటే మీరు ఏదో పెద్ద గండము, అమ్మ బాబాయ్ గండం వచ్చి పడిపోతుంది అని చెప్పేసి ఏం భయపడాల్సిన అవసరం లేదు. గండము అంటే అదొక పేరు అంతే. అంటే ఇటువంటి దోషములు, ఎటువంటి శుభకార్యములు చేయకూడదు అని మాత్రమే దాని అర్థం తప్ప గండము అంటే ఏదో ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి అనుకోవద్దండి, ఓకేనా? ముందుగా అయితే ఈ వారజనిత దుర్ముహూర్తము గురించి ఆల్రెడీ మనం వీడియో చేసేసాం. అలాగే మన తెలుగు ప్రాంతాల్లో ఖచ్చితంగా పాటించాల్సింది దుర్ముహూర్తము. అలాగే తిథి గండాంత దోషము. ఈ తిథి గండాంత దోషం గురించి కూడా ఆల్రెడీ మనము వీడియో చేసుకున్నాము. సో ఆ వీడియో మీరు చూస్తే దీని గురించి అర్థమైపోతుంది. అలాగే నక్షత్ర గండాంత దోషము, సో దీని గురించి కూడా ఆల్రెడీ నేను వీడియో ఇంతకు ముందే చేశాను, అది చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే లగ్న గండాంత దోషము, ఈ టాపిక్ గురించి ప్రత్యేకంగా చెప్పలేదు కానివ్వండి, ఈ శుభ నవాంశ అలాగే వర్గోత్తమాంశ క్యాలిక్యులేషన్లో ఈ పాయింట్ చెప్పాను, అయినా కూడా జస్ట్ రిమైండ్ చేస్తున్నాను చూడండి. సో ఇదైతే అర్థమైంది కదా. తిథి గండాంతము అంటే కొన్ని తిథులకు అంత్యకాలములో ఎటువంటి శుభముహూర్తములు, అలాగే కొన్ని తిథులలో ప్రారంభములో ఎటువంటి శుభముహూర్తములు చేయకూడదు. గండాంతము అంటే ఏంటంటే ending of the time particular తిథికి, starting of the time particular తిథికి మాత్రము మనము ఆ టైంలో శుభముహూర్తములు చేయకూడదు. అలాగే నక్షత్రాలు కూడా అంతే. సో కొన్ని నక్షత్రాలకు సంబంధించి ఎండింగ్లో స్టార్టింగ్లో శుభముహూర్తములు చేయకూడదు. అది కూడా కొంత టైం పీరియడే, మీరు ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే ఈ లగ్నాలకు సంబంధించి ఇక్కడ చూడండి రాశాను. ఒకటి కర్కాటక లగ్నము, సింహ లగ్నము, అలాగే వృశ్చిక లగ్నము, ధనుర్లగ్నము, అలాగే మీన లగ్నము, మేష లగ్నము. ఈ లగ్నాలకు మాత్రమే ఈ లగ్న గండాంత దోషము అని చెప్పేసి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, మీరు ఏదన్నా ఒక శుభముహూర్తానికి ముహూర్తం పెట్టేటప్పుడు కర్కాటక లగ్నంలో ముహూర్తం ఇస్తున్నారనుకోండి. సో ఈ లగ్నానికి సంబంధించి అంత్యకాలంలో అంటే ఎండింగ్లో ఒక ఘడియ సమయం అనేది ఎట్టి పరిస్థితుల్లో ముహూర్తం పెట్టకూడదు. ఒక ఘడియకి ఎన్ని నిమిషాలు అనేది ఆల్రెడీ కూడా మనం వీడియోస్ చేసుకున్నాము, ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈ సింహలగ్నము, ధనుర్లగ్నము, మేషలగ్నము, సో ఈ లగ్నాలకు సంబంధించి ఆది అంటే ప్రారంభంలో ఒక ఘడియ మొత్తము, అంటే ఎండింగ్లో ఒక ఘడియ, స్టార్టింగ్లో ఒక ఘడియ వెరసి 2 ఘడియల సమయాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో శుభముహూర్తం అనేది నిర్ణయం చేయకూడదు. సో ఒక ఘడియ అంటే 24 నిమిషాలు కదా. సో ఆ విధముగా ఆ పర్టికులర్ టైంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ముహూర్తములు పెట్టకూడదు. సో ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. ఏకవింశతి మహాదోషములకు సంబంధించి వారజనిత దుర్ముహూర్తాన్ని మనము ఖచ్చితంగా పాటించాలి. అలాగే తిథిగండాంత దోషం ఆల్రెడీ చేసుకున్నాము. అలాగే నక్షత్రానికి ఉన్నటువంటి దోషము ఆల్రెడీ మనం వీడియో చేసుకున్నాం. అలాగే లగ్నాలకు సంబంధించి ఈ లగ్నాలకు మాత్రమే, అంటే కర్కాటకము, సింహము, అలాగే వృశ్చికము, ధనుస్సు, మీనము, మేషము, ఈ లగ్నాలకు సంబంధించి ఎండింగ్ స్టార్టింగ్లో ఈ ఘడియల సమయం ఏదైతే ఉందో ఆ టైంని విడిచిపెట్టి మాత్రమే సుముహూర్తం చేసుకోవాలి అని చెప్పేసి మనకి శాస్త్రములలో చాలా క్లియర్గా చెప్పున్నారు. సో కాబట్టి ఈ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటా. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి, దానికి రిలేటెడ్గా వీడియో చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. మన యజమాని బాగుండాలి, తద్వారా మనము బాగుండాలి. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.